హలో అందరికీ నమస్కారం, welcome to our channel. మా అక్కకు కూడా welcome. నేను షర్మిలమ్మ గారి గురించి వీడియో పెట్టాను అనుకోండి, చాలామంది కింద కామెంట్లు పెడతారు, నా ఏంటి కింద మనకు ఆమె గురించి ఏందో ఆమె వస్తుంది పోతుంది, ఆమె ఏదో మాట్లాడుకొని మనకెందుకున్నా అంటారు. కానీ నేను వాస్తవంగా ఒక విషయాన్ని ఒప్పుకుంటానబ్బా, నాకు షర్మిలమ్మ లేకపోతే షర్మిలక్క అంటే కొంచెం సాఫ్ట్ కార్నర్. మన రాజన్న బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి గారాల పట్టి కుమార్తె, ఏదో ఇప్పుడు అలిగి అన్న మీద అలిగి ఏవేవో మాట్లాడుతుంది, ఏదో ఒక రోజు రియలైజ్ అయి తెలుసుకొని వస్తుంది అనే ఒక చిన్న హోప్ అంతే. నేను ఎప్పుడు కూడా షర్మిలమ్మ నేను తిట్టాలని నేను ఎప్పుడు అనుకోను. కానీ ఇప్పుడు షర్మిలమ్మ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు బ్రదర్ అనిల్ బావ మీద కూడా ప్రేమ ఉండాలి కదా. ఇంటి అల్లుడు, మనం ప్రేమ చూపించకపోతే మళ్ళీ అలిగేది ఎవరు? షర్మిలమ్మే కదా అలుగుతుంది. నా బాధ అంతా ఏం లేదు బా, అంటే ఏం ఆయప్ప కూర అంత విలువ ఇస్తే ఏమవుతుంది అని, కూరలో కరివేపాకు తీసేసినట్టు తీసి పడేస్తే ఆయప్పకు బాధ ఉంటుంది కదా. ఎందుకంటే ఒక మగవాడి బాధను సాటి మగవాడికి నేను అర్థం చేసుకోగలను. ఆయప్పకు ఏం పేరు లేదని, లేకపోతే ఆయప్పకు విలువ లేదని, ఆయప్ప ఎందుకు చేతగాడని, కొడుకు కూడా ఆయప్ప ఇంటి పేరు ఇకపోతే బాధ అనిపిస్తుందా? బాధ అనిపిందండి. ఇప్పుడు ఆయన ఎవరు? ఇప్పుడు షర్మిల మన ఇంటి ఆడపడుచున్నప్పుడు బ్రదర్ అనిల్ బాబు ఎవరు? మన ఇంటి అల్లుడే కదూ. ఆయప్పను కూడా బాగా చూసుకోవాలి కదూ. ఇంటికి వస్తేనే రా బావా అని కాళ్ళు కడుక్కోమని చెప్పి చెంబుతో నీళ్ళు ఇచ్చి టవాలు ఇవ్వాలా లేదా? నీకు విలువ లేదులే, నీకేం చేత కాదులే, నువ్వు ఎందుకు పనికిరాని బేవార్సులే, పా అడవి మూలను పడి ఉండి పా అంటామా ఇంటికి వచ్చిన అల్లుడిని? అదే ఉద్దేశంతో నేను వీడియో చేసిన. మా అక్క కోపం వచ్చిందంట, మా అక్క రియాక్ట్ అయింది. ఏం రియాక్ట్ అయిందనేది నా నోటితో చెప్పడం దీనికి మా షర్మిలక్కే చెప్తుంది, ఒకసారి వినండి. తర్వాత కొన్ని ప్రశ్నలు నేను కూడా అక్కకు అర్థమయ్యేలాగానే అడుగుతలే, అక్కకు అర్థమయ్యే భాషలోనే అడుగుదాం. మనం ఏం తిట్టాల్సిన అవసరం లే, కొట్టాల్సిన అవసరం లే. అక్క బావకు విలువ ఇక్క, బావను మరి ఏదైనా మాట్లాడాలంటే కూడా బాధ అనిపిస్తుంది. నేనే తీసేసినట్టయితుంది బావని, నేనే పక్కకు తోసేసినట్టయితుంది బావని. ఇంక నేను ఏం మాట్లాడను, అక్క మాట్లాడుతుంది, ఒకసారి వినండి.
నా కొడుకు ఇంకా రాజకీయాలలో అడుగే పెట్టలేదు.
All the best to Rajareddy.
పెట్టకముందే వైసీపీ ఇంతలా రియాక్ట్ అవుతుంది అంటే
దద్దరిల్లుతున్నారు మేడం.
ఇది భయమా బెదురా
అంతకు మించి మేడం.
వాళ్ళకే తెలియాలి.
ఉక్కు పదం మోపుతున్నారని.
కానీ రా రాజారెడ్డి అని నా కొడుకుకి నామకరణం చేసింది స్వయాన రాజశేఖర్ రెడ్డి గారు. వైసీపీ సైతాన్ సైన్యం ఎంత అరిచి గీ పెట్టినా నా కొడుకు పేరు వైఎస్ రాజారెడ్డే. ఎన్ని కుక్కలు మొరిగినా దీన్ని మార్చలేదు, మార్చలేవు. నా కొడుకు పేరు రాజారెడ్డే, నా కొడుకు రాజశేఖర రెడ్డి వారసుడే.
మా యొక్క సంతోషంగా ఉండడమే మాకు కావాల్సింది. ఇప్పుడు వాళ్ళ కొడుకు రాజకీయాల్లో అడుగే పెట్టలేదంట, అడుగు పెట్టమను, పెట్టి రాజకీయాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళమను, మా అందరికి కూడా సంతోషమే అక్క. మేమెందుకు భయపడతాం లేకపోతే బెదురుతాం? ఇప్పుడు ఈడొక చిన్న పాయింట్ అక్క, నీకే అర్థమయ్యేలాగా చెప్తా. ఇప్పుడు మేము ముసురుపల్లి వైఎస్ రాజారెడ్డి అని పెట్టుకుంటే వాళ్ళ ఆయన కూడా గౌరవంగా ఉంటుంది, మా ఇంటి అల్లుడు కదా అని చెప్పేసి మేము అడిగినాం. అదేం తప్పు కూడా కాదు. కానీ ఈ పచ్చ కుక్కలన్నీ పచ్చ మీడియా వాళ్ళు మామకు పోటీకి వస్తున్నాడు, మామకు పోటీకి వస్తున్నాడు అంటే మరి దాని మీద కూడా నువ్వు రియాక్ట్ కావాలి కదక్క. మామకే ఎందుకు పోటీ? ఏం రాజకీయాలంటే మేము ఓన్లీ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా చేస్తామా? నాది కాంగ్రెస్ పార్టీ, మేము పైన కింద పోరాడేది బీజేపీతో. ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది, బీజేపీ తెలుగుదేశం జనసేనతో అంటకాగుతుంది. ఒకవేళ నా కుమారుడు వచ్చినా కానీ వాళ్ళతో మేము ప్రధానంగా పోటీ పడతాము, ఎందుకంటే మా ప్రధాన శత్రువు బీజేపీ కదా అని ఎందుకు నువ్వు వాళ్ళని కూడా ఒక మాట కూడా అనవే అక్క? ఇప్పుడు మమ్మల్ని అంటావే, వాళ్ళని అనొచ్చు కదా. ఇంకా రెండోది వైసీపీ సైతాన్లంట, వైసీపీ కుక్కలంట. ఒక నీకు మీ నాయన మీద ప్రేమ ఉన్నట్టే మాకు రాజశేఖర రెడ్డి గారి పైన జగనన్న పైన ప్రేమ ఉంది. మేము పెద్ద ఆయన మీద అభిమానంతోనే మేము రాజకీయాల్లోకి వచ్చినాం, పెద్ద ఆయన మీద ప్రేమతోనే మేము రాజకీయాలు మాట్లాడుతున్నాం. మేము జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసేది కూడా ఫస్ట్ పెద్ద ఆయన మీద ప్రేమ, తర్వాత జగనన్న మీద ప్రేమ. ఇంకా మీ కుటుంబ సభ్యులను ప్రేమించే వాళ్ళు సైతాన్లు కుక్కలు అంటే ఇంక నేను ఎట్టక్క మిమ్మల్ని మేము దగ్గర చేసుకోవాలి చెప్పు? మిమ్మల్ని అడుగుతున్నానే. మీ నాయన వైఎస్ రాజారెడ్డి అని పేరు పెట్టాడు, ఓకే, మీ నాయన పెట్టిన పేరే పెట్టుకో. రాజశేఖర రెడ్డికి ఎట్ట వారసుడు అవుతాడు? నువ్వే చెప్పు, నీకు అర్థమయ్యేటట్టే చెప్తా. పెళ్లి కాకముందు మీ తల్లిగారి పేరు పోచిమిరెడ్డి విజయలక్ష్మి. ఎందుకంటే ఇప్పుడు మీ మామ పేరు పోచిమిరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, పోచిమిరెడ్డి పోచిమిరెడ్డి. పెళ్ళి అయితేనే వైఎస్ విజయలక్ష్మి అయిందా లేకపోతే పోచిమిరెడ్డి విజయలక్ష్మి కానీ ఉండిపోయిందా? సరే, అది లేడీ సిస్టమ్, ఆడి వరకు నేనేం కాదన్ను. ఇంటి పేరు కావాలంటే ఇంటి పేరు ఉంచుకుంటారు, లేకపోతే అత్తారింటి పేరు రావాలంటే ఆ పేరు పెట్టుకుంటారు. విజయమ్మ గారు కొడుకు ఏం పేరు పెట్టారమ్మా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేకపోతే పోచిమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి? నువ్వే చెప్పు. చిన్నప్పటి నుంచి మీ అన్నతోనే పెరిగినావు కదా, మీ అన్న పేరు పోచిమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి కదా. మళ్ళా ఆడలేని రూల్ ఈడ ఎందుకు వస్తుంది నీకు రూలు? పోనీ పోనీ ఇది నీకు చెప్తే అర్థం కాదు, అది పాత తరం ఇది కొత్త తరం అనుకుందాం. నేను ఇందాకే వికీపీడియాలో వెతికినా అండి. ఈమె పీసీసీ అధ్యక్షురాలు కదా, ఎవరు? మా షర్మిలక్క. పైన హెడ్ ఎవరు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. ప్రియాంక వాద్రా కాకుండా ప్రియాంక గాంధీనే ఉండిలే ఉండిలే పుట్టింటి పేరే పెట్టుకుందాం. రాహుల్ గాంధీకి పిల్లలు లేరు, అంటే పెళ్లి కాలే. ప్రియాంక గాంధీకి ఇద్దరు పిల్లలు. నేను చూసిన వికీపీడియా కొడితే ప్రియాంక గాంధీ వికీపీడియా కొడితే ఇద్దరు పేరు. ఏంది కొడుకు పేరు ఏంటంటే రేహాన్ వాద్రా, కూతురి పేరు మిరాయా వాద్రా. సో రేహాన్ వాద్రా, మిరాయా వాద్రా, ఎందుకంటే వాళ్ళ భర్త పేరు రాబర్ట్ వాద్రా. ఏంటికి మరి ప్రియాంక గాంధీ రేహాన్ గాంధీ మిరాయా గాంధీ అని పెట్టలేదమ్మా? ఇవన్నీ వద్దులే, ఇవన్నీ వద్దు. నేను మొన్న పొలైట్గానే అడిగినా కదండి, మోసురుపల్లి వైఎస్ రాజారెడ్డి అని పెట్టుకోమ్మా, ఏమి ఇబ్బంది లేదని. మీ అబ్బాయి యుఎస్లో ఉంటాడు, ఉన్నాడు అని కూడా నాకు కూడా తెలుసు. ఎక్కడ టెక్సాస్ స్టేట్లో ఉంటాడని నేను కూడా ఎవరో చెప్తే విన్నా. అక్కడి నుంచే ఎలక్షన్ టైంలో విజయమ్మ గారు వీడియో రిలీజ్ చేశారు అని కూడా అందరికీ తెలుసు. సో ప్రస్తుతానికి ఇండియా వచ్చాడు అనుకుంటా, మళ్ళీ యూఎస్కి వెళ్తాడేమో, I don't know. Like ఎక్కడున్నా we wish him good luck, we wish him a bright future. తను అనుకున్న రంగంలో అత్యున్నత స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కానీ పాస్పోర్ట్లో ఏముంది? పాస్పోర్ట్లో ఏముంది? మీ కొడుకు పేరు వైఎస్ రాజారెడ్డి ఉందా? ఇంటి పేరు మోసురుపల్లి అని ఉందా? నువ్వు చూపించగలవు? పాస్పోర్ట్ నెంబరు అవన్నీ కూడా అవసరం లేదు, అవన్నీ బ్లాక్ చేసేసి నేమ్ అండ్ సర్నేమ్ ఏముందో చూపించగలవా? మా అక్కతోనే నేను మాట్లాడుకుంటా సరదాగా కబుర్లు చెప్పుకుంటాం కదా, మన ఇంటి ఆడపడుచుతో మనం కబుర్లు చెప్పుకుంటాం కదా, ఆ టైప్లో సరదాగా నేను క్వశ్చన్ అడుగుతున్నా. అక్క షర్మిలక్క, వైఎస్ రాజారెడ్డి అని రాజశేఖర రెడ్డి గారే పేరు పెట్టారు. సర్ నేమ్ పాస్పోర్ట్లో ఏది ఉంటే అదే కదండి పేరు, ఫిక్స్ కదా. పాస్పోర్ట్లో ఏముంది? ఉట్టి రాజారెడ్డి ఇంటి నేమ్ ఎడుగురి సందింటి అని ఉందా? వైఎస్ రాజారెడ్డి ఇంటి పేరు మొసురుపల్లి అని ఉందా? దీనికి సమాధానం చెప్పు. ఇంకా మళ్ళీ ఈ టాపిక్ మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు.
దానికి సమాధానం చెప్పుక్క. పాస్పోర్ట్లో ఏముంది? మేమే ఊరికే మాట్లాడముక్క, మాకన్నీ తెలుసు, తెలుసు కాబట్టి మేము మాట్లాడతాం. షర్మిలమ్మ గారికే చెప్తున్నా, ఏముంది పాస్పోర్ట్లో? ఇంతకంటే పొలైట్గా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎందుకు చూపించాలి నీకు, నా పాస్పోర్ట్లో ఏదుంటే నీకేంది, నువ్వెవడివి అన్నా కానీ నేనేం పెద్ద బాధపడను. దాచిపెట్టడం దేనికి అంటా. దాచిపెట్టుకోకుండా అవు మా వాని పేరు వైఎస్ రాజారెడ్డి కానీ ఇంటి పేరు ముసురుపల్లి అన్నావు అనుకో, నా బాధ అంతా ఏంలే. ఆ అప్పను మరీ పేకాట్లో జోకరు కూరలో కరివేపాకు చేయాల్సిన అవసరం ఏముంది అనేది నా బాధ. ఎవరు నీ బ్రదర్ అనిల్ బావని ఏమంతగా అవులే, ఆ అప్ప చేతగానోడే కావచ్చు, ఆ అప్ప ఏందో ఇంట్లో కూర్చుంటాడు, ఆ అప్పకి ఏమీ చేత కాదు, ఆ అప్ప ఉప్పుకు చెప్ప అనుకుందాం, ఆటలో అరటిపండే అనుకుందాం. కానీ కొడుక్కి ఇంటి పేరు ఇచ్చుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉంటాడా? సమాజం ఒప్పుకోదుమ్మా. షర్మిలమ్మకే చెప్తున్నా, సమాజం ఒప్పుకోదు. నువ్వు ఏదో రాజకీయాల్లో పలుకుబడి కావాలని చెప్పేసి, లేకపోతే తాత పేరు చెప్పుకుంటే ఏదో మైలేజ్ వస్తుందని నువ్వు అనుకుంటే ఇంకా నువ్వు చెప్పుకునిలే, తెలంగాణకు పోయి చెప్పుకుంటివి, నేను రాజన్న బిడ్డను, రాజన్న బిడ్డను, రాజన్న బిడ్డను అని ఈడికొచ్చి చెప్తివి. ఏమైంది? ఆహా, ఏమైంది? జగన్మోహన్ రెడ్డి అంతటోడే పదేళ్ళు పోరాటం చేయాల్సి వచ్చింది. తండ్రి గారి ఆశీస్సులు ఉన్నాయి అండ్ తండ్రి గారి సపోర్టర్స్ ఆశీస్సులు ఉన్నాయి. కానీ పదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేస్తే కానీ ముఖ్యమంత్రి కాలేదు. సొంతంగా ఎవరికైనా కానీ వాళ్ళ గుణగణాలు ఏంటివి, వాళ్లకు నాయకత్వ పటిమ ఉందా, వాళ్ళు నాయకులుగా వాళ్ళు ఎదగలరా, వాళ్ళు పది మందికి అండగా ఉండగలరా లేదన్నా ఇవన్నీ కూడా ప్రజలు చూస్తారు. ఓన్లీ వైఎస్ రాజారెడ్డి రాజశేఖర రెడ్డి గారి వారసుడు అంటే ఎవరైనా చూస్తారు అనుకోవడం ఇంకా నీకు తెలంగాణలోనే అర్థమైంది అలా. ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడి బిడ్డను, నేను తెలంగాణలోనే నేను పెరిగాను, నా బిడ్డల్ని తెలంగాణలోనే కన్నాను, నేను తెలంగాణ మట్టిలో కలిసిపోతానని ఖమ్మం దగ్గరకు పోయి సభ పెట్టి ఏదో నువ్వు అన్నావు, మా అందరికి గుర్తుంది. నీ కొడుకు అక్కడ తెలంగాణలో పుట్టినాడు, బ్రదర్ అనిల్ బాబుది తెలంగాణ. మళ్ళీ ఎక్కడ రాజకీయాల్లోకి వస్తాడు? ఆంధ్రాలో రాజకీయాల్లోకి వస్తాడా, తెలంగాణలో రాజకీయాల్లోకి వస్తాడా? క్లారిటీ కూడా ఇవ్వాలి కదా. ఒక కొసమెరుపు లాంటిది కూడా ఒకటి ఉంది. మా అక్క ఏదో అంటది, ఒకసారి వినండి, విని ముగించేద్దాం. ఊరికే సరదాగా మాట్లాడుకుంటే మాటలే. మా అక్కతో మన ఇంటి ఆడబిడ్డ కదా, ఏం కా బాగుండవని అరుగుల మీద కూర్చొని వ్యవహారాలు చేయలేం కాబట్టి ఇట్లా వీడియోల్లో చేస్తున్నాం అంతే. ఏం మళ్ళీ నాకేం అక్క మీద నాకేం చెడ్డ అభిప్రాయం ఉండదు, అక్క మీద కోపమే ఉండదు. బాబుని వచ్చి జాలి, ఏంది బావా ఇట్టయిపోయింది నీ పరిస్థితి. బావా పొజిషన్లో నేను ఉంటే నా వల్ల కాదు, నేను తట్టుకోలేను. No, you need to have self respect. నా కొడుక్కి నా ఇంటి పేరు పెట్టుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో నేను ఉండా అంటే ఇంక ఏంటికి, ఇంకేం గౌరవం ఏడ్చింది సమాజంలో? ఒకసారి ఇంకా ఏదో చెప్తా చూడు మా అక్క, ఇంకా అదొకటి విని నవ్వుకొని ముగిద్దాం, ఏం చేద్దాం.
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది చంద్రబాబు గారు చెప్తే మార్ఫింగ్ చేశారు ఒక వీడియోని, నేను కూడా చూశాను, నా టీం కూడా పెట్టింది.
మార్ఫ్ చేసిన వీడియోలో చంద్రబాబు గారు చెప్తే నా కొడుకు రాజకీయాలలో వస్తాడు అని నేను చెప్పినట్టు కష్టపడి మార్ఫింగ్ చేశారు. చూస్తే నాకు చాలా నవ్వొచ్చింది. ఇంత కష్టం మీకు అవసరమా అనిపించింది.
అవసరం లేదు. ఎవడు మార్ఫింగ్ చేసినాడో ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే చూడలేదు. బా ఏడ వచ్చిందో, తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా చేసినారేమో నాకు తెలియదు. కానీ నేను కూడా అక్క మాటలతో ఏకీభవిస్తా. అంత మార్పు చేసి చంద్రబాబు చెప్తే నా కొడుకుని రాజకీయాల్లోకి తెస్తా అది ఇది అని చెప్పేసి మార్పు చేసి మీ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటారు? అక్క ఉద్దేశం ఏంటంటే, నన్ను అడిగితే నేనే డైరెక్ట్ చెప్తా కదా, అవు చంద్రబాబు చెప్పినప్పుడే నేను పిలుచుకొని వచ్చా, ఎందుకంటే నాకే గురువు చంద్రబాబు నాయుడు, మా ఆయనతో కొట్టాడేలాగా చేసింది చంద్రబాబు నాయుడే, మీరంతా ఎందుకు కష్టపడతారు? ఒకవేళ నన్నే డైరెక్ట్గా అడిగితే నేనే చెప్తా కదా, అవు నిజమే చంద్రబాబు నాయుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు నా కొడుకు రాజకీయాల్లోకి వస్తాడు అని ఇంక డైరెక్ట్గా అక్కే చెప్తుంది కదా అన్నది అక్క ఉద్దేశం. అంతే కదక్క. నేను నీకు ఎప్పటికీ సపోర్టే అక్క, నాకు ఎప్పటికీ నీ పైన సాఫ్ట్ కార్నరే, మా ఇంటి ఆడబిడ్డవి, నాకు సాఫ్ట్ కార్నర్ లేకుండా అయిపోతుంది. కానీ బావని చూస్తేనే జాలేస్తుంది, కొడుకు ఇంటి పేరు కూడా ఇచ్చుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో మా బావుండడా? ఇంక ఎంత మాట్లాడుకుంటే ఏం లాభంలే. మా అక్క ఎప్పుడో డిసైడ్ అయిపోయింది ఇంకా మాతో గొడవ పెట్టుకోవాలి, లడాయి పెట్టుకోవాలని. సరే అక్క, నువ్వు ఎంత అన్నా మేమేమనం, నీ ఆనందం కోసం మేము కూడా భరిస్తాం అంతే. ఉంటా అక్క.